మల్దకల్ మండలము, మద్దెలబండ గ్రామము. నా పేరు కురువ మురళీధరు. నా ఊరిలో 5వ సర్వే నెంబర్లో నేను 1 ఎకరాల ప్లాట్లు చేస్తున్నాను. ఆ విషయంలో పెద్దపల్లి అజయ్ గారు అమ్మిన వారు నా పైకి పంపించి నా మీద కేసులు చేయించినప్పుడు దాని కొరక ఎందుకు అని నేను వెళ్ళగా అజయ్ 10 లక్షలు డిమాండ్ చేశాడు. అందులో 5 లక్షలు ఇచ్చాను. అది అంతేకాకుండా 31వ సర్వే నెంబర్లో మాకు 8 ఎకరాల పొలం ఉంది. అందులో ఆ భూమిని కబ్జా చేయడానికి కొందరు కుట్రబడి కొత్తింటి నారాయణ, పెద్దపల్లి అజయ్ మరియు చిన్న మల్లయ్య, పెద్ద మల్లయ్య, వెంకటేశు, పద్మమ్మ, నాగరాజు, మహేషు, జయలక్ష్మి, సత్యమ్మ, ట్రాక్టర్తో వచ్చినటువంటి దాసు, వీరందరూ అకారణంగా అతి కిరాతకంగా నా పొలం పైకి వచ్చి నన్ను కొట్టడం జరిగింది. నాకు ఎముకలు ఇరిగిపోయినవి. కర్నూలు ఆసుపత్రిలోకి తీసుకెళ్ళినాక నాకు అన్ని ట్రీట్మెంట్ అది ఎక్స్రేలు, స్కానింగ్లు తీసినాక నాకు ఎముకలు, ఎదలో ఎముక ఇరిగిపోయింది, కాల్లో ఎముక ఇరిగిపోయింది. అయినా మీకు ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి రెండు చేతులు ఎత్తి నమస్కరించి మొక్కుతున్నా సార్. మాకు ఇంతవరకు న్యాయం జరగలేదు సార్. వాళ్ళు ఊర్లోనే, గ్రామంలోనే అట్లా దొరల్లాక బహిరంగంగా వాడు వస్తే చంపేస్తామని కూడా ఇప్పటికి కూడా చెప్తున్నారు సార్. దయచేసి నాకు వాళ్ళపై అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేసి వాళ్ళని జైలుకి పంపించి నాకు న్యాయం చేయవలసిందిగా మీకు పదే పదే రెండు చేతులు ఎత్తి జోడించి మొక్కుతున్నాను సార్.